Welcome to Navabhoomi news. Telangana పోరాట స్ఫూర్తి ఐలమ్మ. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి స్ఫూర్తినిచ్చిన వీరనారి చాకలి ఐలమ్మ. నిజాము నవాబుకు ఆయన తొత్తులైన భూస్వాములకు వ్యతిరేకంగా జరిగిన తెలంగాణ సాయుధ పోరాటంలో తన ఇల్లునే కార్యాలయముగా మార్చిందామె. పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరున సద్దుల బతుకమ్మ నాడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలము కృష్ణాపురంలో ఆమె జన్మించింది. చిన్న వయసులోనే పాలకుర్తికి చెందిన నర్సయ్యతో వివాహమైంది. పాలకుర్తి పరిసరాల్లో మల్లంపల్లి దొర వద్ద కొంత భూమిని ఐలమ్మ కుటుంబం కౌలుకు తీసుకుని సాగు చేసింది. ఇది పాలకుర్తి పొరుగునే ఉన్న విన్నూరు గ్రామానికి చెందిన దేశ్ముఖ్ రేపాల రామచంద్రారెడ్డికి కోపం తెప్పించింది. దొర గడిల్లో వంతుల వారీగా వెట్టి చాకిరి వెట్టి చేసే ఐలమ్మ కుటుంబం సొంతముగా భూమిని కౌలుకు తీసుకుని సాగు చేయటము సహించలేకపోయాడు. ఐలమ్మ భూమిని కాజేయాలని, ఆమె పండించిన పంటను గుండాలతో కొల్లగొట్టించాలని చూశాడు. ఐలమ్మ ఆంధ్ర మహాసభ నాయకత్వంలో ఎర్ర జెండా పట్టింది, పోరాడింది. గుత్తల సంఘము సభ్యులు, గ్రామస్తులు సహకారంతో పంటను తరలించుకుపోవడానికి వచ్చిన గుండాలను తరిమి కొట్టింది. ఐలమ్మ సాధించిన ఈ విజయం తెలంగాణలో భూ పోరాటానికి నాంది అయింది. చివరకు రైతాంగ సాయుధ పోరాటము సాగి వేలాది ఎకరాలు సాగు చేసుకునే రైతుల పరమైంది. ఐలమ్మ పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబరు ఒకటిన తుదిశ్వాస విడిచింది. ఆమె విప్లవము రగిలించిన అగ్నికణం. తెలంగాణ విముక్తి ఉద్యమంలో మెరిసిన అగ్నికణమే వీరనారి చాకలి ఐలమ్మ. నిజాం నిరంకుశ పాలన నుంచి విముక్తి పొందేందుకు సాగుతున్న పోరు ఐలమ్మ రాకతో భూమి కోసం, భుక్తి కోసం రైతాంగ సాయుధ పోరాటముగా రూపుదాల్చింది. తెలంగాణ సాయుధ పోరాటానికి దిశానిర్దేశము కల్పించి సాయుధ పోరాటానికి చరిత్రలో చిరస్థాయిగా నిలివిన వీరవనిత ఐలమ్మ. వ్యవసాయ విప్లవము రగిలించిన అగ్నికణం చాకలి ఐలమ్మ స్త్రీ జాతికి ఆదర్శనీయం. ఆమె జీవితం మహిళా లోకానికి మార్గదర్శకం. ఆమె పోరాట స్ఫూర్తి, దేశ్ముఖ్ను ఎదిరించిన వైనం మహిళా శక్తికి స్ఫూర్తిదాయకం. వీరనారి చాకలి ఐలమ్మ ఓ చరిత్ర. ఈ వీరవనిత పేరు లేకుండా సాయుధ పోరాట చరిత్రను ఊహించలేము. ఎంతో మందిలో స్ఫూర్తి నింపి చైతన్యాన్ని రగిలించిన ధీశాలి ఆమె. రైతులు, కూలీలను ఏకం చేసి ఉద్యమానికి ఊపిరూదింది.
దొరకు ఎదురు తిరిగింది. పాలకుర్తి పట్వారీ వీరమనేని శేషగిరిరావుకు ఐలమ్మ కుటుంబానికి విరోధం ఏర్పడింది. ఐలమ్మ కుటుంబానికి ఆర్థికంగా దెబ్బతీస్తే సంఘం పట్టు కోల్పోతుందని భావించిన దేశ్ముఖ్ పట్వారీని పిలిపించుకొని ఐలమ్మ కౌలుకు తీసుకున్న భూమిని తన పేరున రాయించుకున్నాడు. భూమి తనదని, పండించిన ధాన్యం తనదేనని పంటను కోసుకురమ్మని వందల మందిని పంపించాడు. ఈ భూమి నాది, పండించిన పంట నాది, తీసుకెళ్లడానికి దొరెవ్వడు, నా ప్రాణం పోయాకే ఈ పంట భూమి మీరు దక్కించుకోగలరు అంటూ ఐలమ్మ దేశ్ముఖ్ రజాకార్ల అరాచకాలపై ఎదురు తిరిగి ఎర్రజెండా పట్టింది. దొరకు సవాలు విసిరింది. బాంచన్ దొర అన్న బహుజనులు బందూకు చేతపట్టి ఆ దొరలను తరిమి కొట్టి గడీలను స్వాధీనం చేసుకున్నారు. దున్నేవాడిదే భూమి అని భూ పోరాటాలు చేసి దొరలు భూస్వాముల నుంచి భూములు గుంజుకున్నారు. ఐలమ్మ భూ పోరాటము విజయంతో పాలకుర్తి దొర ఇంటిపై కమ్యూనిస్టులు దాడి చేసి ధాన్యాన్ని ప్రజలకు పంచారు. తొంభై ఎకరాల దొర భూమిని కూడా ప్రజలకు పంచారు. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం సాగిన పోరాటంలో ఐలమ్మ తెగువ ఎందరికో స్ఫూర్తి. బాంచన్ని కాల్ముక్త అన్న జనంతో బందూకు చేతబట్టించింది. వెట్టి చాకిరీ చేసేవారు అలగా జనం కాదు, సహస్ర వృత్తులు చేసే సకల జనం అని చాటి చెప్పింది. ఈరోజు చాకలి ఐలమ్మ జయంతి. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తి భవిష్యత్తు తరాలకు గుర్తుండాలని కోటిలోని తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయానికి ఆమె పేరు పెట్టారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.